పని ఎందుకు ఇక్కడికి వచ్చారు కలిసిన మీరు రారు, ఇంకా ఒకటేసారి వెళ్తారు ఇంకా మళ్ళీ.
ఓకేనా?
ఎనభై ఐదు ఎనభై ఐదులో ఫౌండేషన్, ఎయిటీ ఫైవ్లో ఫౌండేషన్. సో ఈరోజు బ్రహ్మాండంగా ఈ రిజర్వాయర్లు అప్పుడు ఇది పూర్తయిన తర్వాత మరి మన మండలంలో ఉన్న మత్స్యకారులందరూ కూడా ఆ రోజు మా తండ్రి గారు శాసనసభ్యుడిగా ఉంటే మీరందరూ కూడా వచ్చి అడగడం, దీనికి ఒక సంఘం ఏర్పాటు చేసి మరి ఆనాటి నుంచి ఈ రోజు వరకు కూడా సో అప్రతిహతంగా ప్రభుత్వం నుంచి సహకారం తీసుకుంటూ మత్స్యకారుల సంఘాలు కూడా దాని ద్వారా చాలా డెవలప్ అభివృద్ధి కూడా కావడం జరిగింది. ఎందుకంటే మామూలుగా ఉన్న కుటుంబాలు ఈరోజు దాన్ని ప్రధాన ఆదాయ వనరుగా ఎంచుకొని చాలా కుటుంబాలు ఈరోజు ముందుకు రావడం జరిగింది. మీ పిల్లలు కూడా చాలా మంది మంచి అభివృద్ధిలోకి కూడా రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వము మీకోసమే ఉంది, మీ అభివృద్ధి కోసమే ఉంది. ఇందాక జేడీ గారు చెప్పినట్టు ఒక చేప పిల్లలు వదలడమే కాదు, దానికి కావాల్సిన సరంజామా ఏదైతే తెప్పలైతేనేమండి, అలాగే వలలకు సంబంధించి గతంలో కూడా సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరిగింది, కొన్నిసార్లు ఫ్రీగా కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి తప్పకుండా అవన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. ఇందాకనే అడిగా ఎన్ని వదులుతున్నాం మనం అని, అంటే ఈ రోజు ఏడున్నర లక్షలు వదులుతున్నాం, కానీ మన వాళ్ళు మనల్ని అడిగింది ఇరవై లక్షలు ఆ రోజు వదలమని చెప్పేసి ఎన్ని కావాలో మీకంటే ట్వంటీ ల్యాక్స్ అడిగినారు. ఇరవై లక్షల పిల్లలు మనకు వదిలితే బాగుంటుందన్న అని చెప్పేసి మన వాళ్ళు సంఘం నుంచి పెద్దలందరూ కూడా అడగడం జరిగింది. ఇప్పుడు అదే అడుగుతా ఉన్న జేడీ గారిని, ఇరవై లక్షలు ఖచ్చితంగా మాకు వచ్చి తీరాలా, మీరు తెప్పించండి.
ఈ రోజు ఏడున్నర లక్షలు వదిలినాము. ఇంకా కూడా ఇందాక చెప్పినట్టు మన నంద్యాలలో ఉండేది ఒక చిన్న ఫామ్ కాబట్టి అది డెవలప్ చేయాలంటే అనంతపూర్ జిల్లాలో కూడా ఉంది, అక్కడి నుంచి తెప్పిస్తాం సార్ అని చెప్పింది. తొందరలోనే ఈ వారం పది రోజుల్లో మళ్ళీ ఒక ఒక విడత, మళ్ళీ ఒక విడత, ఆ విడతల వారీగా తప్పకుండా అన్ని కూడా మనం పూర్తి స్థాయిలో మీరు అడిగినట్లు చేసుకొని మీ అభివృద్ధికి ఇంకా ఏదైనా అవసరాలు ఉంటే కూడా, అందుకే ఎవరైనా మాట్లాడతారో మాట్లాడమని చెప్పింది. సో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వము మీ అందరి కోసం ఉంది. ప్రతి పేదవాడు బాగుండాలనేదే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యము. పోయినసారి మాదిరి పరిపాలనలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాదిరి కాదు మన పార్టీ. ఖచ్చితంగా మీ పట్లనే, మీ పక్షం పట్లనే ఉంటది. ఈ రోజు కాకుండా రేపైనా మీరు ఇంకా మనకి ఇక్కడ ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో లేదంటే ప్రభుత్వం నుంచి ఇంకా సహాయ సహకారాలు కావాలంటే అవన్నీ కూడా ఖచ్చితంగా మీకు అందరికి అందజేసి మీరందరూ ఆర్థికంగా మంచి అభివృద్ధిలోకి వచ్చేటట్టు ఖచ్చితంగా మేము ప్రోత్సాహం ఇస్తాం. ప్రభుత్వంతో నుంచి మేము కానీ అధికారులు కానీ అందరూ కూడా మీ తరఫున ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ తొందరలోనే మిగతా చేప పిల్లలు కూడా అన్ని వదిలేటట్టు కూడా దానికి కూడా ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకుని మీకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you thank you so much.
ఒక్క విషయం, మద్రాసు కాలువ గేట్ ఎత్తడానికి అన్న వచ్చే అన్న దృష్టికి మనం మద్రాసు కాలువకి వేసి ఒల రెండు వైపులా రాడ్లు కొట్టి మోపులేసి చాలా ఇబ్బంది పడుతుంది.